మర్యాద మర్యాద నీకే ఏమి ఎప్పుడు మర్యాద? నీ పసులు కాసుకుంటాడా?
ఇంకా పసులుగా ఏం గాడిదలా లేను, డబ్బా కూతలు చెప్పక తాత.
నువ్వేంది డబ్బా కూతురని?
కొట్టు తాత, మళ్ళా కొట్టు కొట్టు. చూడు వైరం ఎట్టుంటుందో, కొట్టు పరి.
ఓ మాకుంటుంది
ఏది నీ మా మా మాతో తట్టుకునే కెపాసిటీ ఏ నీ కొంపనా నీ గోరినా ఇది స్థలం చెప్పు, నీది ఏమన్నా ఉందా?
ఏం మా తోలికి రావాల్సిన పని? ఆ మాట గుయ్యాకు.
మళ్ళీ ఈడేముంది నీది భూమే నీ బుట్రా ఇది?
ఏ నా భూమి అంటే
అది అదిలే డబ్బులు.
ఏమన్నా మిచ్చర్ ఉందని తిందాం అనుకుంటే అట్లా.
ఏ లేదు. నువ్వు నీకు అడ్డమా?
అంటే నీ జోబీలో అంటే గుంజుకొని తినే హక్కు ఉందా లేదా?
నీకు అడ్డమా?
మళ్ళీ అంతే వాడింది గజగాడు ఎవరు తాత?
ఏదిలే
అంకిరెడ్డి పూలు అంటే అది కవర్ బాగా వాన వస్తుంది.
అదే అట్లాంటివి ఏం తాత అదంటే మరి అదే అంటాడు.
మరి తెంగించుకోను. యాది పూకుని ఏదైతే
వాడెక్కడ నీ అమ్మ దున్నపోతున్నా, నువ్వెందుకు ఉరుకుతావరా?
గుడ్డ తెంగించుకొని అక్కడి ఊపోయిన మడ్డ మమ్మల్ని
కరా
తాతయ్య
అనుకుంటాను నేను.
వచ్చేమో పోయేమో నీ కొండ వచ్చేమో గోసారెడ్డి వయ్య.
పసుపు కాసుకుంటాను. యాది నీకు
ఒరే జస్ట్ మిస్రే నీకు దొమ్మల ఉంది.
ఏమంత పిల్ల చెట్టలా పిల్ల ఎవరాలా అయితే
బాండలు ఏం తాత మొలతాలు లేదా?
పోతాను లేప కంపకి
అదా కాదు, మీకు మొలతాడు ఉన్నదా?
పోకుంటే ఉండు, నేనే వద్దటినా ఉండాలి.
అయినా ముండకు ఉన్నది కదా.
ఏడు భయపడి వల్ల ఏమన్నా ఓ అబ్బా
రవి ఏంటి అన్నీ
బాండలే కాదా? ఏం చేను మేపుకుంటారు వాళ్ళు అడిగినావా?
ఏ నాకేం తెలుసు వాళ్ళ.
మళ్ళీ మళ్ళీ బీట్లో పెట్టినావు ఇది
అత ఆకలను
ఏ రెండు ఇది ఆ బియ్యాటి
కొన్నావా ఇది? అడుగు
మడ పెట్టి కొని
ఏం తిన్నా వద్దులే చెప్పు మాట్లాడాల. ఒరే నువ్వు వల్ల నువ్వు వల్ల చేయకురా.
చెప్పురా ఏందన్నా. వాడు చూడు అంగిడి
అలాని అక్కడి ఆలి పువ్వు ఉడకలేకుండా కదా ఉండు.
వీడోడు తాత ఉరక లేకుండా ఉరక లేకుండా
పట్టుకోవాలని
బాగానే పట్టుకుంటావులే.
ఏదైనా ఉరక లేకుండా
అమ్మా రాయా రాయా కృష్ణయ్య రా గోపాల కృష్ణ రా కృష్ణ.
నావి నాలుగే రవి, ఈ నాలుగే నావి.
తాత ఎడ మండుతుంది ఇటు చోలు పరుగుట్లు అంటుకుంటాయేమో.
ఏ
అద్దాడు సందులో
అత సిమెంట్ పెట్టినాడంటే నీ బరువులు పాయింట్ పాయింట్ సిమెంట్ పెట్టింటాడా
ఇదిగో ఈ నాయి
అవి
అవి వాళ్ళ అది
దున్నపోతు కావాలంటే రెండు వేలు కడుగు.
అదో తిరుపతి సభ వేరే వాళ్ళకి
లే కమరోడా ఊరుకుంటావా ఉండు. ఇంకా అర్థం పట్టే మీ ఇంటికాడికి వస్తాం మేము. మళ్ళా అది మేము అనవసరంగా నీతో ఏంటి అనిపించుకొని ఏట్టుకుంటారా? ఏం మీ సొమ్ము తింటాం.
వాడు వేరే వేరే చిన్న పిల్లోని పులి నుంచి కాపాడినాడు వాడు.
ఆ పిల్లోడు కాబట్టి మళ్ళా
వాడు
కాదు
చచ్చింది.
ఒక నిమిషం వీడియో తీయద్దు.
లారీ కింద అనుకో కుక్కలు వచ్చి దెంగుతాయి, గోసరెడ్డి వస్తాడు, నేను వచ్చి లేపుతా.
ఏంది ఇదేంది పద్యం? మూడు నాళ్ళ తాత ఇది, ఇది బాగుండదులే కదా. సంఖ్యపల్లి పోలే
చాలా
కాదు
దానికి గోనీళ్ళ పండక్కు.
నా మాట విని గౌ గౌను చీర కట్టుకొని మన్నాడు ఇరవై నాలుగో తేదీ రెడీగా ఉందా?
జే
కావాలి పది రూపాయలు పది రూపాయలు ఇచ్చాం.
లే బాబా
ఏ నువ్వు అతి చేయకు, అతి తెచ్చే మేము మా మాకు చిన్నతనం అయినాక ఇంకా దేవుడు కాపాడాల్సింది.
ఏం బటర్ నడుస్తాడు?
చిన్న తనమాట.
చిన్నతనం అంట.
ఏం తాత అట్ట మాట్లాడతాడు?
ఏ ఏమనుకున్నావు?
కాదు వాడేం తాత అట్ట అట్ట
మేము మర్యాదకు మేము మర్యాదకేరా బతికేది.
కాదు వంపులు తిరుగుతాడేమి?
ఇట్లా జాగ్రత్త
ఇదే స్టెప్ రా నాయనా వాట్సప్ కాదట.
చెప్పు.
తంగిడి పూలు తిను బాగుంటుంది.
తినరు మీరే.
కాదు నీకు మంచి బాగుంటావు నీట్గా.
ఎవరు పోతుంది చూడి, అది చేయకు.
మామ అంటే ఏందని ముసలి నా కొడకా అని హిందీలో.
అమ్మ కూతురా హిందీ హిందీ హిందీ
హిందీ
ఈ నా కొడుకు తెలుగు గతిలే.
తుమార్ నామ్ క్యా హై? లోడా లోడా
మాటలు ముప్పులేకే గోపాలు లేనొస్తాం. నా కొడక ఇదే మా ఇన్నను నువ్వు అనేటోని కానీ
హిందీలో జా, హిందీలోనా తెలుగులోనా?
ఏ డోంగ్రీ నా కొడక.
ఏ అన్నా బుడబుడ హై.
పోరా రవి.
వాడు చూడు వచ్చేటప్పుడు సొప్ప విక్కొంటా అంటాడు హిందీలో.
వాళ్ళ అమ్మదా
తీపి చెరుకులు అంట అడుగురా, తీపి చెరుకులు విగుతాను.
తాత టీ పెరుగులు వీకి తాత, తాత తాత టీ
ఎరికిలో
పో, అక్కడ పోరు.
పెరుగులు వీకి, టీ పెరుగులు.
వాడు చూడు నీ గోరి ఎరుకులంట గజ
నువ్వు ఎరికిలో వాడు.
ఎక్కడి అది తిరుగుతుంది ఏ ఎవరో ఒకటి ఇదే
ఎంతలా తెచ్చిండుకొని ఎవరు అనుకుంటే జా ఎవరు తాత వాడు జేసీబీ తాత మోనమామ చేసి మోనమామ చేసి పోతాడు వాడు.
ఎవరో ఆయనకిరే ఉందినా
అంకిరే
పోయినా పోరి ఏది బతుకోమాట ఏం మేము దాటుగాలమైనా
బా పల్లె ఆచార్య ఏంది
అది యాది బుంకు వాళ్ళమ్మ నమ్ముతాం. బాగా తెలుసుకో. ఏ గంటకాలు వేస్తాం, మాకు నొప్పి తగ్గుతాయి.
సేమ్ టు సేమ్, అదే సేమ్ టు సేమ్.
చూడు సిమెంట్ ప్యాకెట్ అంట వాడు చూడు, సిమెంట్ ప్యాకెట్ అంటాడు.
వాళ్ళ అమ్మకి బాకీయా.
ఆరా సిమెంట్ ప్యాకెట్ ఎప్పుడైతే వేణి తాత?
చెరుకులు అమ్ముకోబా.
అక్కడ తాత సిమెంట్ నిన్న తెత్తవే అంట సాయంత్రం. అత తను మా మిద్దెకి వేసుకునేది మానుకునే విధంగా.
తాత షెడ్ చూపిస్తాను నీకు, షెడ్ నేను రేపు.
ఓపా
బా తాత వీడు నీకు చెట్టు తీపించేటు అంటాడు.
ఓపా
ఏ నువ్వు అయిపోయినా అంత నాడుకోరా నువ్వు.
దే నా రాళ్ళు నాకు ఈడ పడింది ఏమిటి మాకు
రవి నువ్వు పోరా.
లేదా స్వామి
దాడి ఈడ జరిగింది.
యాది పూకున్నా ఏమిటికి వచ్చినారు సార్?
తీపి చెరుకులకు వచ్చినాంలే మేమైతే. ఏడైతే తీపి చెరుకులు
రా
ఆ శరణంలో అయిపోరు.
పోరా ఇక్కడ అంటావా సెక్సెట్లకి
ఏంది కండిషన్లు కదా అవి.
ఆయిగో ఆయిగో
ఈడొకడు
వాళ్ళు దూరం కావాలి.
బాగుంది.
ఇంక ఈడికి వచ్చాయా
దెంగుతారు వాళ్ళ దానిలో పడవ చూడు తనలు తినాలి.
నా వాటిని రేపు ఆదివారం అసితాను చెరుకులు అమ్ముకో.
నీ అమ్మని అమ్ముకో. ఏ నీ ఎక్కడి యాది కమ్మరుతుంది నన్ను నీకు నన్ను నీకు.
చెరుకులంట మళ్ళా అసిత్తంలో ఏడ ఈ మధ్యలో కాదు.
ఏ ఈ పాలమైన చల్లుకొని నేను
నువ్వు ఎంత ఆడుకోరా నువ్వు
ఏ నన్ను నువ్వు అనేటిగా.
చెరుగులు అమ్ముకుంటావా?
ఏ
చెరుకులు అమ్ముకుంటే మంచి లెక్క వస్తుంది.
ఏంది వాడు అంకిరేయడం అంటే ఏంది?
ఓ
ఓ
ఆ
నా మాటిని
వాడు గుద్దలు ఎంగించుకొని రాడు వాడి వాడిని వాడు
నా మాటిని
అంటారు ఎప్పుడో పని అంటాడు మా చేతిలో
ఏ
ఇడులే ఆచారి, ఈ గుద్దకు ఉన్నట్టుందిరా చాలా.
అంటాడు ఎప్పుడో నువ్వు
దే కిడ్నీలు కావాలను
తాత, ఓ తాత, రెండు కిడ్నీలు కావాలా నీకు?
మరి తాత, నీ కిడ్నీలు కావాలంట మనకి.
అదో అదో వాడిని కొట్టాలనుకుంటున్నావా?
అమ్మకు పెట్టుకోపో.
పట్టుకోవాలి వాడిని, వాడిని పట్టుకోవాలా?
వాని కాదు.